స్టేజీ ముందు ఎవరు ఉండొద్దండి, కొంచెం పక్కకు ఉండాలండి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత మన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యన్న గారికి మరికొద్ది క్షణాలలో జాతర విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మరికొద్ది క్షణాలలో జాతరకు వచ్చేస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత మన భూపాలపల్లి ఎమ్మెల్యే గారు గండ్ర సత్యన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
కాదు, కాదు. ఇలా లేదు కదా లైవ్.
హలో, తిరుమలగిరి బుగులోని జాతరకి
నమస్తే, నమస్తే, నమస్తే.
అత్యంత నిధులు కేటాయించి అభివృద్ధి చేసిన మన శాసనసభ్యులు శ్రీ
వాయిస్ ఇస్తావా? ఈ జాతర ఎలా జరుగుతుంది చెప్పండి. జాతర బాగా డెవలప్మెంట్ ఎలా ఉంది?
కొద్ది క్షణాల్లో వస్తున్నారు.
జాతర డెవలప్మెంట్ ఎలా ఉంది?
కార్యకర్తలు కానీ నాయకులు భక్తులందరికీ స్వాగతం పలకాలని స్టేజ్ రావాలని కోరుతున్నాము. కొద్ది క్షణాల్లో ఎమ్మెల్యే గారు వస్తున్నారు. కావున అందరి దగ్గర కోరుతున్నాము.
మేడం, నమస్తే మేడం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత మన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యన్న గారు మరికొద్ది క్షణాలలో జాతర విచ్చేస్తున్నారు. వారికి కమిటీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి
అధ్యక్షుల వారికి నమస్కారం.
మన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యన్న గారు.
నమస్తే.